తెలుగు ప్రజలకు జైలు నుంచి నారా చంద్రబాబు నాయుడు బహిరంగ లేఖ రాశారు. తాను ప్రస్తుతం జైల్లో లేనని, ప్రజల హృదయాల్లో ఉన్నానన్నారు. ప్రజల నుంచి నన్ను ఒక్క క్షణం కూడా ఎవ్వరూ దూరం చేయలేరన్నారు. నలభై ఐదేళ్లుగా నేను కాపాడుకుంటూ వస్తున్న విలువలు, విశ్వసనీయతని చెరిపేయలేరని లేఖలో తెలిపారు. అయితే ఆలస్యమైనా న్యాయం గెలుస్తుందని, తాను త్వరలో బయటకు వస్తానని ప్రజలను ఉద్దేశించి లేఖలో పేర్కొన్నారు. తెలుగు ప్రజలకు జైలు నుంచి నారా చంద్రబాబు నాయుడు బహిరంగ లేఖ రాశారు. తను ప్రస్తుతం జైల్లో లేనని, ప్రజల హృదయాల్లో ఉన్నానన్నారు. ప్రజల నుంచి నన్ను ఒక్క క్షణం కూడా ఎవ్వరూ దూరం చేయలేరన్నారు. నలభై ఐదేళ్లుగా నేను కాపాడుకుంటూ వస్తున్న విలువలు, విశ్వసనీయతని చెరిపేయలేరని లేఖలో తెలిపారు. అయితే ఆలస్యమైన న్యాయం గెలుస్తుందని, తాను త్వరలో బయటకు వస్తానని ప్రజలను ఉద్దేశించి పేర్కొన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్.
ఎస్, తెలుగు ప్రజలకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి కూడా బహిరంగ లేఖను విడుదల చేయడం జరిగింది. ప్రధానంగా ములాఖతులు వెళ్లిన కుటుంబ సభ్యులకు లేఖ అందజేశారు. ప్రజలను ఉద్దేశించి ఆయన ఒక కీలక కామెంట్ చేయడం జరిగారు. తను జైల్లో లేను, ప్రజల హృదయాల్లో ఉన్నాను, ప్రజల నుంచి నన్ను ఒక్క క్షణం కూడా ఎవరు దూరం చేయలేరు, నలభై ఏళ్లుగా నేను కాపాడుకుంటున్న విలువలు విశ్వసనీయతలో చెలి చెరిపేయలేరు అంటూ కూడా పేర్కొనడం జరిగింది. దాంతో పాటు ఆలస్యమైనా ఖచ్చితంగా న్యాయం గెలుస్తూనే నేను త్వరలోనే బయటకు వస్తానని కూడా చంద్రబాబు నాయుడు లేఖలో పేర్కొన్నారు. ఇంకా దాంతో పాటు ప్రధానంగా పలు కీలక అంశాలను కూడా లేఖలో ప్రస్తావించడం జరిగింది. ఆ చూసినట్టయితే ఆ ఓటమి భయంతోనే నన్ను జైల్లో గోడల మధ్య బంధించి ఉంచారు అనేది మాత్రం చంద్రబాబు నాయుడు తన లేఖలో పేర్కొన్నారు. ఇంకా దాంతో పాటు ఏదైతే ఉందో దసరా నాటికి తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయి మేనిఫెస్టోను విడుదల చేస్తామని ప్రకటించింది. అయితే చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న నేపథ్యంలోని ఈ మేనిఫెస్టోని తాను బయటికి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో విడుదల చేస్తున్నట్టు కూడా చెప్పారు. ఇంకా భువనేశ్వరి గురించి కూడా ఎన్టీఆర్ కుమార్తెగా తొలిసారి తన కోసం బయటకు వచ్చింది, ప్రజల కోసం పోరాటం చేస్తుంది, త్వరలోనే ఆ న్యాయం నిజం గెలవాలి అంటూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తన చని తన అరెస్టు తర్వాత చనిపోయిన కుటుంబ సభ్యులను నేరుగా కలుస్తుంది అనేది మాత్రం ఆయన పేర్కొనడం జరిగింది. ఓవరాల్ చూసినట్టయితే జనాలకు అంటే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు దాదాపు నెల రోజుల పైన జైల్లో ఉన్నారు. ఇప్పటి వరకు ఆయన ఏం మాట్లాడుతున్నారు అనే దానిపై కూడా బయటికి తెలియని పరిస్థితి ఉంది. తాజాగా దసరా పండుగ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి బహిరంగ లేఖ రాయటం దాంట్లో కీలక అంశాలు. ఎందుకంటే దసరా నాటికి పూర్తి స్థాయిలో మేనిఫెస్టోని ప్రకటిస్తామనేది మాత్రం తెలుగుదేశం పార్టీ చెప్పింది. అయితే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న నేపథ్యంలోని మేనిఫెస్టో కూడా తను బయటికి వచ్చిన వెంటనే ఖచ్చితంగా విడుదల చేస్తాను అనేది మాత్రం స్పష్టంగా తెలియజేశారు. ఓవరాల్ గా తనను కావాలని చెప్పి అక్రమ కేసులు పెట్టి జైల్లో బంధించారు తప్పితే ఖచ్చితంగా త్వరలోనే న్యాయం తెలుస్తుంది, అందరూ ధైర్యంగా ఉండాలి అనేది కూడా చెప్పడం జరిగింది. ఇంకా నారా భువనేశ్వరికి సంబంధించి నిజం గెలవాలి అంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చనిపోయిన కుటుంబ సభ్యులను కూడా కలుస్తారనేది మాత్రం చెప్పినట్టు చూస్తే ఓవరాల్ గా తెలుగు తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, ప్రజలకు ఒక భరోసా కల్పించేలాగా ఈ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ బహిరంగ లేఖను విడుదల చేయడం జరిగింది.
Right, thank you Ghalib.